Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
chittoor జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం కేంద్రంలో జూనియర్ కళాశాల ముందు ఉన్న రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ముందు గురువారం మాజీ కేంద్ర మంత్రి చింతా మోహన్ రాళ్లు ఉన్న రాయలసీమ మాకు, నీళ్లు ఉన్న సీమ మీకా అని మాకు తిరుపతి రాజధాని చేయాలని డిమాండ్ చేస్తూ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో chittoor జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు భాస్కర్, chittoor జిల్లా కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి చిరంజీవి, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు కాణిపాకం పరదేశి తదితరులు పాల్గొన్నారు.
బాగా వెనుకబడ్డ ప్రాంతం. కొత్తగా 8 జిల్లాలు ఏర్పడ్డాయి. 8 జిల్లాల్లో రైతుల పరిస్థితి అధ్వానంగా ఉంది. పంటలు ఏదో పండిస్తున్నారు. కిలో టమాటా 1 రూపాయికి పోతా ఉంది. పండించిన పంటకు మరి సరైనటువంటి ధర లేక నష్టాల్లో ఉన్నాడు రైతు. మరి నిరుద్యోగుల పరిస్థితి అధ్వానంగా ఉంది. చదువుకున్న వాళ్ళు, బీటెక్లు చేసిన వాళ్ళు ఈరోజు బ్రాందీ షాపుల్లో 10,000 రూపాయలకు అమ్ముకుంటున్నారు ఉద్యోగాల్లో. పిహెచ్డి పాస్ అయిన వాళ్ళు డైరీ ఫారంలో 10,000కు పనిచేస్తున్నారు. మరి మన ప్రాంతంలో నిరుద్యోగులకు నిరాశ తప్పించి, కన్నీళ్లు, కష్టాలు, ఆకలి, అప్పులు తప్పించి ఏమీ కనపడటం లేదు. మరి జీవనాధారం లేదు, జీవ నదులు లేవు, గోదావరి లాగా నీళ్లు లేవు ఇక్కడ. మరి కృష్ణానది లాగా నీళ్లు లేవు. మరి గోదావరిలో నీళ్లు chittoorకు తేవాలంటే ఒక 1000 సంవత్సరాలు పడుతుంది. కృష్ణానదిలో నీళ్లు మరి బంగారుపాళ్యం తీసుకురావాలంటే 1500 సంవత్సరాలు పడుతుంది. ఈ వేల సంవత్సరాల్లో బతికేదెట్ట, తినేదానికి తిండెట్ట, ఆకలి నింపుకునేదెట్ట? ఈరోజు 3 పూటల్లో ఒక్క పూట భోజనంతో నడుస్తున్నారు ఈరోజు నిరుపేదలు, ముఖ్యంగా ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీలు, మైనారిటీలు. దీనికి పరిష్కారం ఏంటి? నీళ్లు రావు, మరి ఈ రాళ్లతోనే బతకాలనా? ఈ రాళ్ళు ఎంతకాలం ఈ రాళ్లతో ఏముంది రాళ్లల్లో? దీనికి పరిష్కారం ఒక్కటే ఒకటి, రాజధాని. హైదరాబాదుకు రాజధాని రాబట్టి అక్కడ ప్రాంతాలు బాగుపడ్డాయి. ఈరోజు సస్యశ్యామలంగా ఉన్నారు వాళ్ళు.
70 సంవత్సరాల క్రితం మద్రాసు నుంచి రాష్ట్రం విభజన అయినప్పుడు అప్పుడున్నటువంటి స్వాతంత్ర సమర యోధుడు ఎన్జి రంగా గారు చెప్పారు జవహర్లాల్ నెహ్రూకి, తిరుపతిని రాజధాని చేయమని. ఆ రోజు సంజీవ్ రెడ్డి మోసం చేసి కర్నూలుకు తీసుకెళ్ళాడు. కర్నూలు నుంచి ఈరోజు హైదరాబాదు పోయింది. హైదరాబాదు నుంచి మన ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి చంద్రబాబు నాయుడు రాయలసీమ ప్రయోజనాలు కాపాడలేకపోతున్నాడు. ఆయన ఎప్పుడూ మరి కోస్తా ఆంధ్ర ప్రయోజనాలు కాపాడేదానికే ఆయన ఉన్నాడు. అక్కడెక్కడో తుళ్ళూరుకు ఎత్తుకొని పోయాడు రాజధానిని. నేను అడిగాను ఆ రోజే, రాజధానిని తిరుపతికి చెయ్యంటే మా వాళ్ళు అక్కడ ఎక్కువ తుళ్ళూరుకు పోతా అన్నాడు. తుళ్ళూరు పోయాడు, ఫెయిల్ అయినాడు. మరి మన రాయలసీమలో పెట్టినటువంటి ఇంకొక నాయకుడు మా మిత్రుడు కుమారుడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి కూడా దీన్ని వైజాగ్ తీసుకోపోవాలంటాడు. రాయలసీమలో ఏమి ఇస్తారు మీరు? నీళ్లు ఇవ్వేరు, రాళ్ళు తప్పించి మరొకటి లేదు. ఈ పరిస్థితుల్లో రాజధాని ఒక్కటే పరిష్కార మార్గం. ఒక్క రాజధాని మనకు వస్తే పరిశ్రమలు వస్తాయి, మరి అన్ని రకాలుగా వస్తాయి. హైదరాబాద్ ఈరోజు అభివృద్ధికి వచ్చింది, బెంగళూరు అభివృద్ధికి వచ్చింది, మద్రాసు అభివృద్ధికి వచ్చింది రాజధాని కాబట్టి. సూక్ష్మంలో మోక్షం. మరి రాయలసీమ ప్రజలకి, ముఖ్యంగా పేదవాళ్ళకి, నిరుద్యోగులకి వేరే మార్గమే లేదు. రాజధాని, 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 రాజధాని. అందుకొరకే అంబేద్కర్ సాక్షిగా ఈరోజు అడుగుతున్నాం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని, చేసిన పొరపాట్లు మళ్ళా చేయకుండా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కు తిరుపతిని రాజధాని చేయండి. మీరు అడగొచ్చు, అయ్యా భూమి ఏడుంది అక్కడ అని. 1,00,000 ఎకరాల భూమి ఉంది ఏర్పేడు నుంచి రాపూరు దాకా. నీళ్లు ఎక్కడున్నాయని మీరు అడగొచ్చు. నీళ్లున్నాయి, కండలేరు, సోమశిల నీళ్లున్నాయి. మరి రహదారులు 7 జాతీయ రహదారులు ఉన్నాయి, 7 విశ్వవిద్యాలయాలు ఉన్నాయి, అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది, మంచి వాతావరణం ఉంది. మరి రాయలసీమకే కాదు, కోనసీమకే కాదు, ఉత్తరాంధ్రకే కాదు, పలనాడు కాదు, అందరికీ ఆమోదయోగ్యం తిరుపతి. ఎందుకు తిరుపతి ఆమోదయోగ్యం? అందరు అంటున్నారు మన విజయవాడ హైదరాబాదు పోతే తిరుపతి అయితే స్వామి కార్యం స్వకార్యం, స్వకార్యం స్వామి కార్యం రెండు పూర్తి. ఏందయ్యా స్వకార్యం స్వామి కార్యం? ఏదన్నా పని ఉంటే అడపోయి అది చేయొచ్చు, దేవుడి దగ్గర పోయి దండం పెట్టుకోవచ్చు, ఇంతకంటే మంచిది ఏముంది అని అందరు అనుకుంటున్నారు. తిరుపతి ఒక్కటే. కొంతమందిని దీన్ని వ్యతిరేకిస్తున్నారు తిరుపతిని. వాళ్ళు ఎంత వ్యతిరేకించినా తిరుపతి రాజధాని నగరం అవుతుంది, అయి తీరుతుందని నేను చెప్పటం లేదు.
బ్రహ్మం గారు 300 సంవత్సరాల నాడు కాలజ్ఞానంలో రాసి పెట్టున్నాడు తిరుపతి రాజధాని నగరం అవుతుందని. అప్పటికి దేశానికి స్వతంత్రమే రాలేదు. స్వతంత్రం రాకముందే రాసిపెట్టి ఆ మహానుభావుడు పోయాడు. కాబట్టి ఆయన చెప్పిందల్లా కాలజ్ఞానంలో చెప్పింది ప్రతి సంగతి జరుగుతూ ఉంది. ఇది కూడా జరుగుతుందని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా. ఎందుకంటే మన మార్గం లేదు.